ఇవాళ ఏం డేనో ఎరికే కదా, గవేనులా సైన్స్ డే. ఇది అందరు తెలియకపోవచ్చు కానీ చదువుకున్న వాళ్ళకైతే ఎరికే ఉంటది. ఇక తెలియని వాళ్ళకు ఎరికయ్యేటందుకే ఇవాళ గచ్చిబౌలిలో ఈ కార్యం పెట్టిర్రు అన్నట్టు. ఇక కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ కూడా వచ్చిండు. మరి మనం కూడా పోవాలి కదా, చలో.
ఇవాళ జాతీయ సైన్స్ దినోత్సవం కాబట్టి గచ్చిబౌలిలో డిఫెన్స్ ఎగ్జిబిషన్ జరిపిర్రు. ఇక కానీ చాలు చేసేందుకు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ కూడా వచ్చిండు. 3 రోజుల దాకా ఉంటదట ఈ ఎగ్జిబిషన్. ఇక దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు మైక్ అందుకొని ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరం కొన్ని దశాబ్దాలుగా దేశ రక్షణలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నది. మన ప్రాంతంలో బీడిఎల్ కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, మిధాని కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, ఇవన్నీ దేశ రక్షణ కోసం రాకెట్లను ఉత్పత్తి చేశాక నుంచి మిసైల్స్ తయారు చేసే వరకు మన ప్రాంతంలో హైదరాబాద్ నగరంలో, హైదరాబాద్ చుట్టూ ఈ పరిశ్రమలు ఉన్నాయి. ఈరోజు దేశాన్ని రక్షించడంలో మన హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నది.
డిఆర్డిఎల్, బీడిఎల్, డిఆర్డిఓ, మితాని హాల్ మన దగ్గర ఉండు చాలా సంతోషం అనుకొచ్చిండు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు దేశానికి రక్షణ ఇచ్చుట్ల చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నది. ఈ ఎగ్జిబిషన్ సైన్స్ చదివేటోళ్ళకు చాలా ఎక్కువ అక్కడికి వస్తుంది అనుకొచ్చిండు. ఇక దేశ రక్షణ కోసం రాకెట్ మిసైల్ మన దగ్గర తయారవుడు చాలా సంతోషంగా ఉన్నది అనుకొచ్చిండు. అట్నే బెంగళూరు లెక్క మాతానం కూడా రక్షణ కారిడార్లు పెట్టాలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ను కోరిండు.
అయితే ఈరోజు ప్రత్యేకమైన సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం ద్వారా లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు దేశభక్తి పట్ల, దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత పట్ల ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ ఎగ్జిబిషన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు రక్ష మంత్రిజీ, తెలంగాణ राज्य से हर साल 1,10,000 इंजीनियरिंग ग्रेजुएट पास होकर ज्यादा से ज्यादा 1 लाख लोग कंप्यूटर साइंस पढ़कर अमेरिका जाने के लिए कोशिश कर रहा है।
ఇక రాజ్నాథ్ సింగ్ సార్ లేచి సర్ సివి రామన్ ఫిబ్రవరి 28 తారీఖు నాడే రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు కాబట్టి నోబెల్ గ్రహీత రామన్ గౌరవార్థం మేరకు ఇవాళ జాతీయ సైన్స్ దినం జరుపుతున్నాం అనుకొచ్చిండు. అట్లనే భారతదేశంలో పెద్ద ఎత్తున యువత ఈ రక్షణ శాఖకు తోడుగా నిలవాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలనుకొచ్చిండు.
इस देश में जो सांप्रदायिक इंजीनियर्स को और इस राज्य से हम देने के लिए कोशिश कर रहा है। खाली IT professional America जाने के लिए, IT companies में काम करने के लिए होगा, उनके परिवार के लिए अच्छा है, मगर देश के लिए जो सांप्रदायिक इंजीनियरिंग ग्रेजुएट्स का बहुत जरूरत है। इसीलिए तेलंगाना राज्य ने एक कोशिश किया, ये आज ये एग्जीबिशन के लिए आप समय देकर इतना दूर आए। तेलंगाना 4 करोड़ जनता के तरफ से आपको स्वागत करूंगा मैं।
ఇక వేరే దేశాలకు కొంతమంది పోతున్నారు కదా, అవో గసంటోళ్ళకు కూడా ఈ ఎగ్జిబిషన్ చాలా ఉపయోగపడుతుందట. దేశం అంటే ఏంది, దేశ రక్షణ అంటే ఏంది, దేశం మీద ఎట్లెట్లా దాడులు చేస్తున్నారు, మనం ఎట్లెట్లా తిప్పి కొట్టాలి, అసలు ఎందుకు ఈ రక్షణ శాఖ ఉపయోగపడుతుంది అనేది, సైన్స్ ను ఎట్లా అభివృద్ధి చేయాలనే దాని మీద ఈ 3 రోజులు ఉంటదట ఈ ఎగ్జిబిషన్. అవు మన దేశ బార్డర్లుండి మన దేశానికి మనకు ఏం కాకుండా కాపాడుతున్న సైనికులకు సపోర్ట్ గా నిలబడదాం.